వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము అంతా కూడా ఎలా ఉంది అని అంటే, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఫిబ్రవరి మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ కొంతవరకు అనుకూలించేటువంటి పరిస్థితులలో ఉన్నది. బంధుమిత్రులతో అకారణముగా విభేదాలు లాంటివి రావటము కానీ, లేదు మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట ఎదటి వాళ్లకు అది ఇంకొక రకంగా అర్థము చేసుకొని మీతో వివాదాలు జరిగేటువంటి పెట్టుకునే విధముగా ఉండబోతున్నారు. ఆరోగ్య విషయములో వైద్యులను సంప్రదించాల్సినటువంటి అవసరము ఉంటుంది. త్వరితగతిన దానికి కావాల్సినటువంటి ఉపశమనం ఎప్పుడైతే చేసుకుంటారో ఏమీ ఇబ్బందులు లేకుండా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది గాక. అలాగే వృత్తి ఉద్యోగాలలో ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు ఊహించని విధముగా స్థానచలనం అనేటువంటిది కలగవచ్చును. అంటే మనం ఊహించలేదు కదా, ఉన్నట్టుండి ఏమిటి మన మీద మనకు ట్రాన్స్ఫర్ వచ్చింది, లేదు అనూహ్యముగా ఏదైనా జరిగేటువంటి పరిణామాలను బట్టి మేమే వెళతాము, ఉండటానికి అవకాశము లేదు, ఇక్కడ ఉండలేని పరిస్థితి కలగటము కానీ, లేదా ప్రమోషన్ వచ్చి వెళ్ళటము కానీ, ఇది ఎలాగైనా తీసుకోవచ్చునుగాక, ఇలాగే తీసుకోవాలి అనేటువంటిది ఉండదు. అందుకని ఉన్నట్టుండి స్థానచలనం అనేటువంటిది కలుగుతుంది గాక. గృహములో ఆకస్మికముగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. తద్వారా కొంత డబ్బు కూడా ఖర్చు పెట్టే పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. వ్యాపారపరముగా తీసుకున్నటువంటి నిర్ణయాల వలన నష్టాలు వచ్చే పరిస్థితి ఉన్నది ఈ మాసములో. మీరు ఏదైతే కొన్ని కొన్ని విషయాలలో నాకు లాభం వస్తుంది, మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో ఎప్పుడైతే ఉంటారో అది కొంచెం నష్టము వాటిల్లే విధముగా ఉండబోతూ ఉన్నది. అలాగే దూర ప్రయాణాలలో వాహనము కాస్త ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి వాయిదా వేసుకుంటే ప్రయాణము మీకు మేలు జరుగుతుంది గాక. చేపట్టినటువంటి పనులన్నీ కూడా ఏవి చూసినా కాస్త మందకొడిగా నిదానముగా అసలు జరుగుతాయా లేదా, ఎందుకు మొదలు పెట్టానబ్బా నేను ఈ పని అని అనుకునేటువంటి విధముగా సాగుతూ ఉంటాయి గాక. నిరుద్యోగులకు మంచి అవకాశముగానే ఉన్నది. ప్రయత్నాలు చెయ్యండి. ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నం చెయ్యండి, మేలు జరిగే అవకాశం ఉన్నది. చివరి నిమిషములో వాయిదా పడి మీకు వచ్చేటువంటి అదృష్టం అయ్యో చివరి నిమిషము దాకా ఉండి లాస్ట్లో మాకు తప్పు అయిందే అని కొంతమందికి అనిపించే అవకాశాలు ఉంటాయి.
ఏమీ ఆందోళన చెందనక్కర్లేదు, ఖచ్చితంగా మేలు జరుగుతుంది గాక. కుటుంబ సభ్యుల నుండి కొన్ని విమర్శలు ఎదుర్కోవటం, అంటే నీ పాటికి నువ్వు చేసినావు, నీవు సొంత పెత్తనముగా వ్యవహరించి చేసినావు, మమ్మల్ని ఎవరిని అడగలేదు అని మిమ్మల్ని కాస్త ఆడిపోసుకునేటువంటి వ్యవస్థగా ఉంటున్నది. అయినా మనస్సుకు బాధ అవుతుంది. అయిన పోయిన వాళ్ళే నన్ను అంటున్నారు, నేనేమో కష్టపడి మేలు జరగాలి అని చేశాను, నన్ను అంటున్నారు అనేటువంటి కించిత్ బాధ మీకు కలగవచ్చును. అలాగే మాసాంతమున చిన్ననాటి మిత్రుల నుండి కొన్ని ఆహ్వానాలు అందడం లేదా వాళ్ళను కలవటం లాంటివి జరుగుతాయి. వాళ్లతో పాటి కొన్ని కొన్ని కార్యక్రమాలలో పాల్గొనడము, మానసికమైనటువంటి ఆందోళన పొందడం కూడా కలుగుతాయి గాక. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఏది ఎలా ఉండినా కొత్త ఆభరణాలు వస్త్రాలు కొనుక్కోవడం లాంటివి కూడా ఉన్నాయి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ లేదా సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కానీ ఆగి ఆచితూచి అడుగులు వేయండి. ఒక్కసారి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. రాజకీయ పరంగా ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే, ఎవరైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేది చాలా అవసరం. అందరూ ఒకే లగ్నంలో పుట్టి ఉండరు. ఎవరు ఏ లగ్నానికి పుట్టారో అది చూసుకొని మీరు ముందుకు వెళితే మీకు మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు బాగానే ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, మేలు జరుగుతుంది. మహాశివరాత్రి. మహాశివరాత్రి అంటే మనము మామూలుగా శైవ ఆలయాలకు, శివాలయాలకు అందరము భక్తజనం అంతా కూడా వెళ్ళటం చేయడం చూస్తూ ఉంటాం. ఏ పండుగ వచ్చినా, అలా విష్ణుపరమైనటువంటి పండుగలు వచ్చినా వెళతాము. శివాలయం మహాశివరాత్రి అంటే శివుడి అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం వెళుతూ ఉంటాము, సహజమే. కానీ ఈ మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కటి మనం ఆలోచన చెయ్యాలి. ఏమిటంటే మామూలుగా మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసము వస్తుంది గాక. అయితే ఈ మాస శివరాత్రులు ఎక్కువగా పాటిస్తుంటాము కొంతమంది, కొంతమంది పాటించరు. అవి పాటించినా పాటించకపోయినా ఈ మాస శివరాత్రులు అన్నీ కూడా కలిసి ఒక్కనాడు మహాశివరాత్రి అని వస్తుంది. అందుకే జన్మానికో మహాశివరాత్రి అనేటువంటి పదం వాడుతూ ఉంటాం. ఈ మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అనేది గనక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, అందరూ ఉపవాసం అంటే ఉపవాసము అంటే తిండి తినకుండా ఉండటం అనేటువంటి దాని దగ్గరే ఆగిపోతున్నాం. అలా కాదు.
ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా ఉండటం, స్వామిని నిరంతరము మనము ధ్యానిస్తూ ఉండడము అనేటువంటిది ఉన్నది. శివపంచాక్షరి మంత్రానికి సంబంధించినటువంటి మహత్తు ఇంకొకటి లేదు అని ఉన్నది. ఓం నమ శివాయ శబ్దం అనేటువంటిది అంత పరమ పవిత్రమైనటువంటిది, అన్ని రంగాల వారికి మేలు చేసేటువంటిది అనేటువంటిది మనం గుర్తించాలి. ఆ రోజు ఉదయాన్నే మామూలుగా యథావిధిగా సూర్యోదయాత్ పూర్వమే తలస్నానము చేయటము, స్వగుడికి వెళ్ళటము, మనకు చేతనైనటువంటిది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి స్వామికి అభిషేకము చేసుకోవటము, చెరుకు రసము, పళ్ళ రసాలు వీటన్నిటితో చేయడం జరుగుతుంది. అయితే మహాశివరాత్రి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి పెసరపప్పు ఇట్లాంటివి ఏవో చేస్తారు. పళ్ళ రసాలతో పళ్ళు, పలహారాలు ఇవి మాత్రమే పెడతారు. భోజనము నివేదన అనేటువంటిది చేసి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే ఉపవాసం ఉంటాము కాబట్టి మహాశివరాత్రిని. అయితే అన్ని రకాల వారికి, అన్ని రాసుల వాళ్లకు, పన్నెండు రాసుల వాళ్లకు ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రములో మనుషులు మనం జన్మిస్తాం. కానీ అన్ని రంగాల వాళ్లకు మేలు జరగాలి ఈ మహాశివరాత్రి నాడు, మనకు అనుకూలముగా కావాలి పరమేశ్వరుడి అనుగ్రహము అనుకునేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమిటి అంటే చంద్రమౌళీశ్వరుడు ఆయన పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి వేరే ఇది లేదు. కనుక మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఆ మరుసటి రోజు, ముందు రోజు ఆ రోజు ఇచ్చినటువంటివి మరుసటి రోజు ఉపయోగపడేటువంటి విధముగా ఇవ్వవలసినటువంటిది ఒక కిలో బియ్యము, ఒక కిలో బెల్లము. ఈ రెండు బియ్యము బెల్లము రెండూ ఎప్పుడైతే మీరు తీసుకువెళ్ళి దానములాగా ఇస్తారో తప్పకుండా పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా కలుగుతుంది. ఎందుకు దానాలు ఇవి చేయమంటాము అంటే ఎప్పుడు ఏది చేస్తే ఫలితమో అది చేస్తేనే ఫలితం. ఉత్తప్పుడు మనం ఏమి చేసినా ఉపయోగం ఉండదు. అంటే చెయ్యకూడదు అని కాదు, రావాల్సినంత ఫలితము రాదు, తక్కువ ఫలితం వస్తుంది. మరి ఎక్కువ ఫలితము రావాలి అన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మనము ప్రవర్తించినప్పుడే కదా మనకు మేలు జరుగుతుంది. అందువలన పళ్ళరసాలతోనూ అన్నిటితోనూ చేసుకుంటూ ఉంటారు, సహజము నిజానికి. ఆ మరుసటి రోజు మాత్రము పనికొచ్చే విధముగా ఇవి ముందు రోజు కనుక దానము చేస్తే మీకు పరిపూర్ణమైనటువంటి మేలు కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.